హలో, హాయ్, నమస్తే, welcome back to Way2Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, వారా మేమా ఎవరు కావాలో తేల్చి చెప్పండి. కొండ దంపతులపై మీనాక్షిని కలిసిన Warangal ఎమ్మెల్యేలు విచారణ కమిటీకి ఏర్పాటు చేయాలని మల్లు రవికి ఏఐసిసి ఆదేశాలు. Congress పార్టీకి కొండ దంపతులు కావాలా లేక తాము కావాలో తేల్చుకోవాలని ఉమ్మడి Warangal జిల్లాకు చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జి Meenakshi నటరాజన్ కోరారు. ఈ జిల్లాలో మంత్రి కొండ దంపతులు అక్కడికి ఎమ్మెల్యేలకు మధ్య కొంతకాలంగా నలుగుతున్న విభేదాలు రచ్చకెక్కడంతో ఆమె ప్రత్యేక దృష్టి సారించారు. ఎమ్మెల్యేలు నాయని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణ మిగతా ఎమ్మెల్యేలు కలిసి నిన్న Meenakshi గారికి వివరించడం జరిగింది. వారా మేమా Warangal జిల్లాలో Congress పార్టీ కార్యకర్తల మధ్య Congress పార్టీలో ముసలం మొదలైంది. మీరు కొండ దంపతులు కావాలా మేము కావాలని తేల్చుకోవాలని ఏఐసిసి క్రమశిక్షణ కమిటీ మల్లు రవి గారికి వివరించడం జరిగింది. త్వరలోనే ఈ చర్చలు జరిపి త్వరలో సమస్య పరిష్కరించాలని, లేకపోతే తదుపరి మేము తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయని నిన్న జరిగిన సమావేశంలో నిన్న వివరించారు. మరి ఏఐసిసి క్రమశిక్షణ కమిటీ మల్లు రవి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం. మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Please subscribe Way2Media. జై హింద్.